జయ శ్రీమన్నారాయణ అందరికీ. ఇక ఈ రోజు సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణుడు భక్తుల్ని రక్షించుటకు దశావతారాలు ఎత్తాడు. అందులో మొట్టమొదటి అవతారం మత్స్యావతారం. ఇక ఈ రోజు ఈ మత్స్యావతారం గురించి నా యొక్క తనయుడు మా శ్రీహాన్తో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మన పిల్లలకు మన యొక్క ధర్మం గురించి తెలవాలి. ఇక మా బాబుకు నేను మత్స్యావతారం గురించి చెప్పాను. ఆ బాబు మీకు చెప్తాడు, మీరు అందరూ కూడా వినండి. నానా, అది మత్స్యావతారం ఎవరెత్తారు?
శ్రీ మహావిష్ణువు.
మహావిష్ణు. ఎందుకు ఎత్తాడు అవతారము?
వేదాన్ని రక్షించడానికి.
ఇక మన కథలోకి వెళ్ళినప్పుడు ఒకరోజు బ్రహ్మదేవుడు గాఢ నిద్రలో ఉంటాడు.
ఉంటాడు. ఆయన నోట్ల నుంచి వేదాలు జారిపోతాయి. సోమకుడు అనే రాక్షసుడికి,
ఆ సోమకుడుకు మరొక పేరు కూడా ఉందండి, ఆయగ్రీవుడు అని కూడా అంటారు. ఇక అతను ఆ ఒక వేదాలని దొంగలించి సముద్ర గర్భంలో దాచుకుంటాడు.
ఉంటాడు.
ఇది ఒక కథ అండి. ఇక ఆ తర్వాత సత్యావతుడు అనే ఒక మహారాజు ఉంటాడు. అతను విష్ణుమూర్తి అంటే అత్యంత ప్రీతి, మహాభక్తుడు అనమాట. ఇక అంతకుముందే అప్పటికే ఇక జలప్రలయం కూడా రాబోతుందని తెలిసి సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణుడు ఎవరికి సాక్షాత్కరిస్తాడు? సత్యావతుడు అనే మహారాజుకు. ఇది చెప్పు కదా, చెప్పు. సత్యావతుడు అనే మహారాజు ఏం చేస్తాడు? సంధ్యావందనం చేసుకుండగా చెప్పు.
నేను సంధ్యావందనం చేస్తుండగా ఆ శ్రీ మహావిష్ణువు తన చేతిలోకి వచ్చి ఏం
ఏ విధంగా వస్తాడు? చిన్న చేప రూపంలో వస్తాడు.
చేస్తాడు? ఆ మత్స్య అవతారంలో వస్తాడు. ఆయన
ఆ చేప ఏమంటది? నన్ను రక్షింపుము మహారాజా, నన్ను రక్షింపుము అంటుంది.
ఆయన
అది తీసుకెళ్లి
అతని
ఓ పాత్రలో వేస్తాడు.
ఇంకా పెద్ద పెద్దగా
పెద్దగా చేప ఎవరికి వెళ్తుంది తీసుకెళ్లి ఒక పెద్ద పాత్రలో వేస్తాడు.
పెద్ద వస్తాడు,
ఇంకా పెద్దగా అవుతుంది, తీసుకెళ్లి చెరువులో వేస్తాడు.
వస్తాడు, ఇంకా పెద్ద సముద్రం
ఇంకా పెద్దగా అవుతుంది, అప్పుడు తీసుకెళ్లి ఎక్కడ వేస్తాడు? సముద్రంలో వేస్తాడు. అప్పుడు సాక్షాత్ శ్రీమన్నారాయణుడు అదృశ్య విష్ణు రూపంలో కనబడి, ఓ సత్యావత, నీ భక్తికి మెచ్చాను, మరికొన్ని 7 రోజుల్లో జలప్రలయం రాబోతుంది. కనుక నువ్వు ఏం చేస్తావంటే విత్తనాలు, ఔషధాలు, అన్ని జంతువులు ఉన్న ఆడా మొగని, సప్త ఋషులని అందరినీ కూడా ఆ పడవ ఎక్కించుకుని పడవ సిద్ధం చేయని చెప్తాడు. ఇక సిద్ధం చేయమని చెప్తాడు కదా. ఇక శ్రీమన్నారాయణ అక్కడి నుండి డైరెక్ట్ అక్కడి నుండి సముద్ర గర్భంలోకి వెళ్ళి ఆ సోమకుడు అనే రాక్షసుడిని సంహరించి వేదాన్ని రక్షించి అక్కడి నుండి ఇక ఆ జలప్రలయం నుండి, అప్పుడే జలప్రలయం వస్తుంది. ఇక జలప్రలయం నుండి కాపాడడానికి
ఆ మత్స్యావతారంలో తన
ఆ పడవని తీసుకెళ్లి సంరక్షిస్తాడు.
వస్తాడు.
తర్వాత సంరక్షిస్తాడు. సంరక్షించిన పిమ్మట ఇక ఈ యొక్క అవతారం యొక్క ఉద్దేశం ఏమిటి? వేదాన్ని రక్షించడానికి, జలప్రలయం నుండి రక్షించడానికి సాక్షాత్ శ్రీమన్నా విష్ణు.